Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం అవిసె గింజలతోని పౌడర్ తయారు చేసుకుందామండి. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ అవిసె గింజలతోని ఎలాగైనా మా ఇంట్లో వాళ్ళతో తినిపించాలనే ఉద్దేశంతో ఇలా చేశానండి. వాళ్ళైతే టేస్టీగా ఉంటే కానీ తినరండి. మనం అన్నం తినే ముందు మొదటి రెండు ముద్దలకి ఒక రెండు స్పూన్లు వేసుకొని తింటే చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఒక గ్లాస్ అవిసె గింజల్ని వేసుకోవాలండి. వీటిని దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. నువ్వుల్లాగే మనకి చిటపట్లాడతాయి. అలా చిటపట్లాడిన తర్వాత వీటిని వేరే ఒక ప్లేట్లోకి తీసి వంపేయాలి. మళ్ళీ అదే కళాయిలోని ఒక అర గ్లాస్ వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అవిసె గింజలకి అర గ్లాస్ నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా బాగా వేయించుకొని చిటపట్లాడిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కళాయిలోని ఇప్పుడు మనం నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అందులో హాఫ్ క్వాంటిటీ శనగపప్పు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక గ్లాసు అవిసె గింజలకి పావు గ్లాసు శనగపప్పు వేసుకోవాలండి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇది సగం వేగిన తర్వాత ఇందులో మినప్పప్పు వేసుకోవాలి. పావు పావు గ్లాసు మినప్పప్పు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం బాగా వేగిన తరువాత ఒక పావు గ్లాస్ వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. వీటన్నింటిని వేయించేసుకొని ఇందులోనే జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు మన టేస్ట్కి తగ్గట్లుగా ఒక పది పదిహేను కారాన్ని బట్టి వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. అలాగే కడిగి ఆరబెట్టేసుకున్న కరివేపాకును కూడా ఒక గుప్పిడంత కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ శనగపలుకులు తీసుకుంటున్నానండి. వీటిని ముందే వేయించుకొని ఉన్నవి నేను వాడు వాడుతున్నాను. ఒకవేళ వేయించకపోతే వాటిని ముందే వేయించేసుకోండి. అది కూడా ఒక పావు గ్లాసు శనగపప్పును వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి ఆ వేడి కళాయి మీదే వదిలేసాను. అలా మధ్య మధ్యలో కలుపుతూ అలా చల్లగా అయిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని మొత్తం అన్నీ బాగా చల్లగా అయిపోయిన తర్వాత అందులో మనకి టేస్ట్కి తగ్గట్లుగా పులుపు ఎంత తింటామో దాన్ని బట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఉప్పు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పసుపు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ మొత్తం అంతా పట్టేసి లాస్ట్లోని వెల్లుల్లి రెబ్బలండి. మనం నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో వెల్లుల్లి రెబ్బలు కూడా అంత క్వాంటిటీ తీసుకొని బరకగా పలసిస్తూ మనం మిక్సీ పట్టేసుకొని వీటిని కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చేత్తో మనం శుభ్రంగా కలిపేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టినప్పుడు ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే ఆయిల్ వచ్చేస్తుంది.
హీట్ మీద మనం కానీ మిక్సీ బాగా పట్టేస్తూ ఉంటే అలా హీట్గా అయిపోయి ఆయిల్ వచ్చేస్తుంటుంది. అందుకని ఆపి ఆపి మిక్సీ పట్టేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకొని ఇది వాడుకోవడానికి ఒక జాడీలోకి తీసుకుంటున్నానండి. అది మిగిలింది వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ అయితే మాత్రం చాలా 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 టేస్టీగా ఉందండి. అసలు పోల్చుకోలేరు ఇవి అవిసె గింజలతో మనం తయారు చేసామని. ఇది అన్నం అన్నంలోనికి వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీలోనికి వాడుకోవచ్చు, దోశల్లోకి వాడుకోవచ్చు. లేదంటే మనం ఫ్రై చేస్తాం కదా కర్రీసు, దించే ముందు ఎందులోనైనా వేసుకొని కూడా మనం వేయించుకొని దించేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.